అయోధ్య ప్రజలందరూ పండుగ చేసుకుంటున్నారు. రేపే పట్టాభిషేకం, రాముడు రాజు కాబోతున్నాడని అందరూ సంబరపడిపోతున్నారు. కాని సరిగ్గా ఆరాత్రే అంతా తలకిందులయింది. రేపు రాజు కావాల్సిన వాడు చేతిలో చిల్లిగవ్వ లేకుండా, కాళ్లకి చెప్పులు కూడా లేకుండా పద్నాలుగేళ్లు అడవులకి వెళ్లాల్సి వచ్చింది. అసలొక్క రాత్రిలో ఏం జరిగింది? రాముడి తండ్రి దశరథుడు అంత కఠినమైన నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? అసలు గొడవ ఎక్కడ మొదలైందంటే కైకేయి దగ్గర. రాముడి సవతి తల్లి కైకేయికి రాముడంటే ప్రాణం. కాని ఆమె మనసుని మంధర అనే దాసీ మార్చేసింది. రాముడు రాజైతే నీ కొడుకు భరతుడు కేవలం సేవకుడిగా మిగిలిపోతాడు అని భయపెట్టింది. ఆ భయంతో కైకేయి దశరథుడి దగ్గరకు వెళ్ళి పాతబాకీ వసూలు చేసుకుంది. అదే గతంలో దశరథుడు ఆమెకు రెండు వరాలిస్తానని మాటిచ్చాడు. సరిగ్గా పట్టాభిషేకం ముందురోజు ఆ రెండు వరాలను కోరింది. ఒకటి, భరతుడు రాజు కావాలి. రెండు, రాముడు పద్నాలుగేళ్లు అడవులకు వెళ్ళాలి. దశరథుడికి గుండె ఆగినంత పనైంది. ఆ రాత్రి అయోధ్య అంతా నిశ్శబ్దంగా ఉంది. కాని దశరథుడి అంతఃపురంలో మాత్రం తుఫాను రేగుతోంది. సత్యానికి కట్టుబడిన వంశం వారిది. ప్రాణం పోయినా పర్వాలేదు కాని ఇచ్చిన మాట తప్పకూడదు అనేది రఘువంశపు ఆచారం. తండ్రి ఆవేదనను, కైకేయి పట్టుదలను చూసిన రాముడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. రాజభోగాలు, పట్టువస్త్రాలు, కిరీటం ఇవేవీ శాశ్వతం కాదని ఆ మర్యాదా పురుషోత్తముడికి తెలుసు. తండ్రి ఇచ్చిన మాట నిలబెట్టడం కోసం రాజ్యాన్ని తృణప్రాయంగా వదిలేశాడు. నారచీరలు ధరించి, నడుముకు కత్తికట్టుకొని, పక్కన సీతమ్మ, తమ్ముడు లక్ష్మణుడు తోడురాగా రాముడు అరణ్యం వైపు అడుగులు వేశాడు. ఆ దృశ్యాన్ని చూసి అయోధ్యలోని చెట్టూ పుట్టా కూడా కన్నీరు పెట్టాయి. అధికారం కన్నా ధర్మమే గొప్పదని రాముడు ఆచరించి చూపించిన క్షణమది. చూశారా, రాముడు అడవికి వెళ్లడానికి మెయిన్ రీజన్ Kaikeyi varalu కావచ్చు, Manthara kutra కావచ్చు. కాని రాముడి ఉద్దేశం మాత్రం ఒక్కటే, Pitru vakya paripalana. అంటే నాన్నకి ఇచ్చిన మాటని నిలబెట్టడం. నిజానికి రాముడు ఎదురు తిరిగి ఉంటే అయోధ్య ప్రజలందరూ రాముడివైపే ఉండేవారు. కాని ఆయన అలా చెయ్యలేదు. అందుకే ఆయన దేవుడయ్యాడు. ఈ పద్నాలుగేళ్ల అరణ్యవాసమే లేకపోతే రావణవధ జరిగేది కాదు, మనకు రామాయణం మిగిలేది కాదు. కష్టాలు వచ్చినా సరే ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలో రాముడు మనకిలా నేర్పించాడన్నమాట.